అందరికీ నమస్తే. ఇది ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించింది. ఇటు ఖమ్మం జిల్లా, అటు ఖమ్మం జిల్లాతో పాటు ఉమ్మడి భద్రాచలం, ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించి వచ్చినప్పుడు ప్రత్యేకంగా కొత్త ఖమ్మం జిల్లాకు సంబంధించి రిపోర్ట్ చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇందులో ఎంపీపీలు, జెడ్పీటీసీలకు సంబంధించి లెక్కలు చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఇందులో Sathupalli M P P S T, Z P T C S T మహిళ, కొనిజర్ల ఎస్టీ మహిళ, S T general Z P T C, Penuballi S T Z P T C B C మహిళ, Mudigonda M P P S C, S C general, Z P T C కూడా ఎస్సీ జనరల్, అంటే మగోళ్ళు ఆడవాళ్ళు ఎవరైనా పోటీ చేయొచ్చు. ఇక తల్లాడ ఎస్సీ మహిళ, ఎంపీపీ జెడ్పీటీసీ రెండు కూడా ఎస్సీ మహిళకే వచ్చింది తల్లాడకి సంబంధించి. దాని తర్వాత Chintakani S C general, general unreserved కిందకు వచ్చింది జెడ్పీటీసీ. ఇక తిరుమలాయపాలెం ఎస్సీ మహిళ, అదేవిధంగా జెడ్పీటీసీ ఎస్టీ మహిళకు వచ్చింది. ఇక బోనకల్లు బీసీ జనరల్, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా పోటీ చేయొచ్చు, జెడ్పీటీసీ బీసీ మహిళకు వచ్చినట్టుగా మనకి ఈ గవర్నమెంట్ ఇచ్చినటువంటి లెక్కల ద్వారా తెలుస్తూ ఉంది. So Khammam rural B C general, జెడ్పీటీసీకి వచ్చినప్పుడు బీసీ మహిళకు వచ్చింది. వైరా బీసీ జనరలే రెండు, ఎంపీపీ కానీ జెడ్పీటీసీ కానీ. దాని తర్వాత నేలకొండపల్లి, నేలకొండపల్లి కూడా ఎంపీపీ జెడ్పీటీసీ రెండు బీసీ జనరల్ వచ్చింది. మహిళలను పెట్టొచ్చు, జెంట్ను పెట్టొచ్చు, ఇక్కడ ఎవరైనా బీసీ సామాజిక వర్గాలు నిలబడవచ్చు. ఇంకా వేంసూరుకు సంబంధించి వచ్చినప్పుడు ఎంపీపీ బీసీ మహిళ, జెడ్పీటీసీ బీసీ జనరల్, అది జెంట్ అయినా లేడీస్ అయినా ఎవరైనా నిలబడవచ్చు. ఇక మధిరకు సంబంధించి వచ్చినప్పుడు బీసీ మహిళ ఎంపీపీ, జెడ్పీటీసీ వచ్చినప్పుడు బీసీ మహిళ, రెండు బీసీ మహిళ మధిరకు సంబంధించి. కూసుమంచికి సంబంధించి వచ్చినప్పుడు బీసీ మహిళ కూసుమంచి ఎంపీపీ, జెడ్పీటీసీకి వచ్చినప్పుడు ఎస్టీ జనరల్. ఇక కల్లూరుకు సంబంధించి వచ్చినప్పుడు బీసీ మహిళ, జెడ్పీటీసీ ఎస్టీ మహిళ. ఇక ఎర్రుపాలెనికి సంబంధించి వచ్చినప్పుడు జనరల్ మహిళ, జెడ్పీటీసీ ఎస్సీ జనరల్. ఇక రఘునాథ రఘునాథపాలెనికి సంబంధించి వచ్చినప్పుడు జనరల్ అన్రిజర్వ్డ్ సీట్ ఇది, ఎవరైనా నిలబడవచ్చు. ఇక జెడ్పీటీసీకి వచ్చినప్పుడు రఘునాథపాలెం బీసీ జనరల్, ఇది కూడా అదే జనరల్, ఇది బీసీ జనరల్ రఘునాథపాలెనికి సంబంధించి. ఇక కారేపల్లి ఎంపీపీకి సంబంధించి వచ్చినప్పుడు ఎంపీపీ జనరల్, ఈ జెడ్పీటీసీ జనరల్ మహిళ. జనరల్ అంటే కారేపల్లి ఎవరైనా చేయొచ్చు, జనరల్ మహిళ అంటే మహిళలు ఎవరైనా చేయొచ్చు, ఏ ఏ సామాజిక వర్గం నుంచి. ఏనుకూరుకు సంబంధించి వచ్చినప్పుడు ఏనుకూరు ఎంపీపీ ఎస్టీ మహిళ, జెడ్పీటీసీ జనరల్ ఎవరైనా పోటీ చేయొచ్చు. ఇక కామేపల్లికి సంబంధించి వచ్చినప్పుడు ఎస్టీ ఎంపీపీ, జెడ్పీటీసీకి వచ్చినప్పుడు జనరల్ మహిళ. ఇది ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి పిక్చర్ అనేది తెలియజేసుకుంటున్నాను. సో పెద్దలారా మిత్రులారా, ఇది దాని తర్వాత.